సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో, లేసుకో ఫస్ట్.
నువ్వు ఓ ఎవరు నువ్వు?
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
చున్నా అక్కడ నువ్వెవడికి పుట్టా? నువ్వు ఎవడికి పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడికి పుట్టావురా?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేటే?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తావు, నీకే తెలీదా?
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
నీకే తెలుసు. నువ్వు సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగవాడు నువ్వు కూర్చుని నువ్వెంతమంది సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు.
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవారా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
ముందు లేకో, ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
చలితే చలితే రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకు ఉంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? పింటి పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లలు పెడుతూ తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ, ఫోన్
నువ్వు ఒక
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము?
తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడాలి కదా, మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరే, ఎక్కడుందిరా?
చున్నీ అక్కడ ఉంది,
ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు, దిగరా ఫస్ట్.
అమ్మాయి కదా, లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంతసేపు ఉంచానో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
లెగిసిపో లెగిసిపో లెగిసిపో.
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే, నీకు కూర్చోను.
కూర్చో.
లెగిసిపో, లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లెగే లెగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక, లంచంటే సంపత్ కొడతావరా? నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడదంచ తాప సిగ్గులేని బెదవా.
ఊరుకోమ్మ, ఏటంత మాట సీటు కోసం ఊరుకోమ్మా. పోనీ అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా?
పన్ను పేలిపోతుంది.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక, ముష్టి ముండా కొడక, ముష్టి ముండా కొడక.
లండి కూతురా, లండి కూతురా. మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, లంచ కొడక, కాలం
నువ్వు లంజ, నువ్వు ఒక లంజ, నువ్వు.
నువ్వు ఒక లంచం నువ్వు.
ఆడవాళ్ళతో లంచ కొడుకు నువ్వు నేను రా. లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ, లేగో లేగో, లెగ్సుకోండి.
ఎందుకమ్మా
లెగండి, నేను ఒప్పుకోను. లేకండి, లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది.
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను. వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను.
చెప్పాను తనకి నేను.
ఆవిడ
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు
మీరేమన్నారు?
మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో, లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు అనేసి తెలిసే నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారా? నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
ఇక్కడ వేసే చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
ఆదర్చదా? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. వాడికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాల్.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్!
అటు చెయ్యండి అతన్ని, అటు చెయ్యండి అతన్ని. పాప చిన్న పాప మా ఆయన పట్టుకోయి. పాప ఏడుస్తుంది, ఆగు.
లంజ కొడుకు దెంగ,
చదవా?
లంజ
మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళరా, లంచ కొడక.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. మా ఇంటి దగ్గర ఉంది వెళ్ళు. చూడ వెదవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను. రా బాబు, కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ?
పీకవరు
లంజ
నువ్వు పీకవరు ఎక్కడ దిగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ నీ ఏకలే పీకుతానా?
చూద్దాంలే, చూద్దాంలే. వచ్చాను కొడక, చూద్దులే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కూతురు,
ఒరే నిజమే, నిజమే. అని చూడు వెళ్ళరా ఓకే.
రంకు లంజ కూతురు,
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది, ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కూతురు, రంకు లంజ కూతురు.
చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
100 మంది రా, ఒరే కొంచెం 100 మంది రా, కొంచెం 100 మంది రా.
లంజది నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొంచెం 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 నా కొడక.
లంజ కూతురు.
ఆడు ఆగాడు ఆడు.
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా?
ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా, నువ్వు.
కొంచెం నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు దిక్కు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు చేస్తాను లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరుతాడు.
పోన్లే, వాపండి, మీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకు ఎంత దెంగించుకొని వచ్చావు నువ్వు?
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంది.
ఒరే, ఒరే,
ఉండే లంజా
పోకు, వెళ్ళరా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం
జైలు చేస్తాను లంజా కూతురు. నువ్వు ఉండే.
పోరా, నువ్వు పీకావు నా ఏకలు.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, వెళ్ళరా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? అరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు.
ఊరికక్క, వెళ్ళిపోయి ఊరికక్క.
ఎవరు ఏమండి వీడియో తీస్తున్నారు?
చంపేస్తాను ఉండే లంజా,
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?